Welcome to Aravind Star Spoken English and I am Aravind Subbarao. Let's learn English through translation program lo today. We are going to translate the news of bus accident which happened on early hours of Friday in Alluri Sitaramaraju district due to poor visibility. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనము బస్ యాక్సిడెంట్కి సంబంధించిన న్యూస్ని తెలుగు నుండి ఇంగ్లీష్లోకి translate చేసే ప్రయత్నం చేద్దాం. అలాగే Aravind Institute of Spoken English రీసెంట్గా అంటే మనం 1వ తేదీ నుండి అమీర్పేటలోని సత్యం థియేటర్ దగ్గర ఉన్నటువంటి రెడ్డి కాంప్లెక్స్లోకి షిఫ్ట్ చేయడం జరిగింది. అమీర్పేట్ మెట్రో స్టేషన్ నుండి అల్లు అర్జున్ సినీ థియేటర్ దాకా వచ్చిన తర్వాత అక్కడ ఒక భగత్ సింగ్ విగ్రహం ఉంటుంది. భగత్ సింగ్ విగ్రహంకి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి రెడ్డి కాంప్లెక్స్లో సెకండ్ ఫ్లోర్లో మన ఇన్స్టిట్యూట్ ఇప్పుడు అక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. ఈసారి ఎవరైనా వచ్చేవాళ్ళు ఎస్ఆర్ నగర్ కాకుండా అమీర్పేట రావాల్సిందిగా కోరుచున్నాం. శుక్రవారం ఎగువజామున అల్లూరి సీతారామరాజు జిల్లా తులసిపాక గ్రామ సమీపంలో పాపికొండ జాతీయ ఉద్యానవన సమీప అడవిలో 37 మంది ప్రయాణికులతో వెళుతున్న ఒక ప్రైవేట్ ట్రావెల్కి చెందిన బస్సు లోయలో పడినప్పుడు 10 మంది తీవ్ర గాయాలతో బయటపడగా 9 మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఈ మొత్తం 4 లైన్లు కూడా ఒకే ఒక సెంటెన్స్లో ఉంది. ఇందులో 3 క్లాజులు ఉంటాయి, ఒక మెయిన్ క్లాజ్, 2 సబార్డినేట్ క్లాజ్. ఇప్పుడు ఒక్కొక్క మెయిన్ క్లాజ్ ఎక్కడుందో చూద్దాం. 9 మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఇది మనకి మెయిన్ క్లాజ్. ఇక్కడ స్టార్ట్ చేయాలి. 9 tourists died on the spot. 9 మంది అక్కడికక్కడే చనిపోవడం అంటే ఆన్ the spot అంటాం. 9 tourists died on the spot. 10 మంది తీవ్ర గాయాలతో బయటపడగా అంటే ఇక్కడ వైల్తో ఒక సబార్డినేట్ క్లాజ్ రాద్దాం. While 10 survived with severe injuries. ఓ 10 మంది బతికిపోయారు కానీ గాయాలు గట్టిగా తగిలాయని అర్థం. While 10 survived with severe injuries. ఈ సంఘటన ఎప్పుడు జరిగిందో చూద్దాం. ఒక ప్రైవేట్ బస్సు 37 మంది ప్రయాణికులతో వెళుతున్న ఒక ప్రైవేట్ ట్రావెల్కి చెందిన బస్సు లోయలో పడినప్పుడు. ఇది మరొక subordinate clause. When a private travel bus with 37 passengers on board. ఈ మొత్తాన్ని మనం ఇప్పుడు సబ్జెక్ట్గా తీసుకుంటున్నాం. A private travel bus with 37 passengers on board. 37 మందితో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ ట్రావెల్కి సంబంధించిన బస్సు అనేది సబ్జెక్టు. ఫెల్ అనేది వర్బు, ఇంటూ ఏ గార్జ్ ఒక లోయలో పడినప్పుడు, వ్యాలీ అని కూడా రాసుకోవచ్చు లోయ అనడానికి. A private travel bus with 37 passengers on board fell into a gorge. ఇప్పుడు మనము ఈ సంఘటన ఎక్కడ జరిగిందో ఈ అడ్రస్, దీంట్లో పెద్దగా ఇంగ్లీష్ ఏమి ఉండదు, అడ్రస్ మొత్తం రాసుకుంటూ వెళితే సరిపోతుంది. In the forest of Papikonda National Park near Tulasipaka village in Alluri Sitaramaraju district. ఇది మొత్తం అడ్రస్ అంతే. In the forest of Papikonda National Park near Tulasipaka village in Alluri Sitaramaraju district. శుక్రవారం వేకువజామున అనడానికి in the early hours on Friday, in the early hours of Friday అని కూడా అనుకోవచ్చు. In the early hours on Friday. ఇప్పుడు మొత్తం ఒకే సింగిల్ స్ట్రోక్ సెంటెన్స్ చూడండి ఎట్లా ఉందో.
Nine tourists died on the spot while 10 survived with severe injuries when a private travel bus with 37 passengers on board fell into a gorge in the forest of Papikonda National Park near Tulasipaka village in Alluri Sitaramaraju district in the early hours on Friday. ఈ దుర్ఘటన శుక్రవారం ఉదయం 4 గంటలప్పుడు పొగమంచు వలన సరిగా కనపడక జరిగినది. ఈ యాక్సిడెంట్ జరగడానికి కారణం రాస్తున్నాం. The accident occurred. ఏదైనా ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు మనం వర్బు అకర్డ్ కానీ, టుక్ ప్లేస్ అని కానీ, లేదా హ్యాపెండ్ అని కానీ రాసుకోవచ్చు. The accident occurred reason ఏమిటి? Due to poor invisibility in fog. పొగమంచులో సరిగా కనపడకపోవడం వలన. డ్యూ టు అంటే వలన. Due to poor invisibility in fog. Fog అంటే పొగమంచు. At 4 AM on Friday. Friday శుక్రవారం 4 గంటలప్పుడు. The accident occurred due to poor invisibility in fog at 4 AM on Friday. ప్రయాణికులందరూ అరకులోయ నుండి భద్రాచలం వెళుతున్నారు. All the passengers were going from Araku Valley to Bhadrachalam. తొమ్మిది మంది అక్కడికక్కడే మృతి చెందారు. Nine passengers died on the spot. ఈ సెంటెన్స్ ఆల్రెడీ ఫస్ట్లో వచ్చింది. సరిగా కనపడకపోవడం మరియు డ్రైవర్కి రూట్పై అవగాహన లేకపోవడం ప్రమాదం జరగడానికి కారణాలుగా భావిస్తున్నారు. రెండు కారణాలు ఉన్నాయి ఇక్కడ. ఒకటి poor visibility and driver's lack of knowledge of the route. ఈ రెండు కారణాలు ఆర్ సస్పెక్టెడ్ అనుమానిస్తున్నారు, are felt, are considered, ఏ వర్బ్ అయినా రాసుకోవచ్చు. Poor visibility and driver's lack of knowledge of the route are suspected accident జరగడానికి to have caused the accident. Poor visibility and driver's lack of knowledge of the route are suspected to have caused the accident. మేము బస్సు యొక్క ఫిట్నెస్ గురించి పరిశోధన జరుపుతున్నాం అని ఏఎస్ఆర్ జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ మీడియాకు వెల్లడించారు. ఇది డైరెక్ట్ స్పీచ్లో ఉంది. We are investigating the fitness of the bus. మేము అంటే ఇక్కడ పోలీసులు. అది చెప్పిన వాళ్ళు ఎవరు? ASR district police superintendent told the media. ఇది మెయిన్ క్లాజ్, ఈ చివరి రాసుకున్నాం. We are investigating the fitness of the bus, ASR district police superintendent told the media. చనిపోయిన వారిని అందరినీ గుర్తించారు. ఇది ప్యాసివ్ వాయిస్లో రాసుకోవాలి. All the deceased were identified. All the deceased చనిపోయిన వాళ్ళను, ఏదైనా యాక్సిడెంట్లో ప్రమాదాల్లో చనిపోయిన వారిని, లేదా ఏదైనా మర్డర్లో కూడా చనిపోయారు, చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళని డిసీజ్డ్ అంటారు. ఈ స్పెల్లింగ్ జాగ్రత్తగా చూసుకోవాలి. All the deceased were identified. ఎందుకంటే డిసీజ్ రోగము అనడానికి ఇంకొక స్పెల్లింగ్ ఉంది, DISEASE. ఇది ఆ పదం కాదు. All the deceased were identified. వారి యొక్క మృతదేహాలను శవపరీక్షల నిమిత్తము చింతూరు ప్రాంతీయ వైద్యశాలకు పంపబడ్డాయి. ఇక్కడ కూడా మనం ప్యాసివ్ వాయిస్లో రాయాలి. ఎవరు పంపించారనే ఆ సబ్జెక్ట్ని మనం మెన్షన్ చేయలేదు కాబట్టి ప్యాసివ్ వాయిస్లో రాస్తున్నాము. The dead bodies of the deceased Were sent to Chintur Area Hospital for autopsy. Autopsy అన్న పోస్ట్ మార్టం అన్న same word. The dead bodies of the deceased were sent to Chintur Area Hospital for autopsy. ఇది ఒకవేళ యాక్టివ్ వాయిస్లో రాయాలని అనుకుంటే పోలీస్ అనే సబ్జెక్ట్ పెట్టుకొని "Police sent the dead bodies" అని ఇట్లా యాక్టివ్ వాయిస్లో కూడా రాసుకోవచ్చు. మోతుగూడెం పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు. The police of Mothugudem registered a case, ఇది పాస్ట్ సింపుల్, అండ్ ఇన్వెస్టిగేటింగ్, అది కంటిన్యూస్. రాష్ట్ర హోంమంత్రి వి అనిత సంఘటనా స్థలాన్ని సందర్శించి క్షతగాత్రులను పరామర్శించారు. క్షతగాత్రులు అంటే విక్టిమ్స్, బాధితులు. Home Minister V Anitha visited the accident place. క్షతగాత్రులను పరామర్శించారు అని అంటే ఓదార్చారని, and consoled the victims. Home Minister V Anitha visited the accident place and consoled the victims. ప్రమాదంలో మరణించిన వారి దగ్గర బంధువులకు 5 లక్షల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం ప్రకటించింది అని వి అనిత చెప్పారు. Home Minister V Anitha said that, ఏం చెప్పిందామె? The state government has announced an ex gratia of ₹5 lakh to the kin of the deceased. ఇక్కడ చూసుకునే సెంటెన్స్ మొత్తం Home Minister V Anitha said that అనేది మెయిన్ క్లాజ్, తర్వాత స్టేట్ గవర్నమెంట్ ప్రకటించింది అనేది subordinate clause. The state government has announced an ex gratia, ex gratia అంటే నష్టపరిహారం, అది 5 లక్షల ఆఫ్ ₹5 lakh. ఎవరికి అని అంటే వారి దగ్గర బంధువులకు, to the kin of the deceased, ఎవరైతే చనిపోయారో వాళ్ళ తాలూకు బంధువులకేనని. మొత్తం ఆ సెంటెన్స్ చూడండి. Home Minister V Anitha said that the state government has announced an ex gratia of ₹5 lakh to the kin of the deceased. ఆ మార్గంలో రాత్రి 10 గంటల నుండి ఉదయం 6 గంటల వరకు వాహన రాకపోకలను నియంత్రించవలసిందిగా హోంమంత్రి ఆదేశించారు. The Home Minister ordered the police, ఇది మెయిన్ క్లాజ్. తర్వాత టు ఇన్ఫినిటివ్ రాసుకుంటున్నాం. To monitor the vehicular movements, ఎప్పటి నుండి ఎప్పటి వరకు అంటే in the route from 10 PM to 6 AM. The Home Minister ordered the police to monitor the vehicular movements in the route from 10 PM to 6 AM. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రమాదంలో చనిపోయిన వారి కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సంతాపం తెలిపారు. The Chief Minister of the state N Chandrababu Naidu and Deputy Chief Minister Pawan Kalyan, తెలిపారు అనడానికి కన్వేడ్ అనే వర్బ్ రాస్తే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. కన్వేడ్ their deepest condolences, ప్రగాఢ సంతాపం అనే దానికి ఇంగ్లీష్లో డీపెస్ట్ కండోలెన్సెస్ అంటాం, to the relatives of the deceased, చనిపోయిన వారి బంధువులకి. The Chief Minister of the state N Chandrababu Naidu and Deputy Chief Minister Pawan Kalyan conveyed their deepest condolences to the relatives of the deceased.